శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పంతొమ్మిది వందల ఎనభై Guru Pujalu అనేటువంటి అధ్యాయములో మనము ఉన్నాము. మాస్టర్ గారు తమను గూర్చి ఇట్లు స్పష్టీకరించిరి. మాస్టర్ గారే స్పష్టం చేశారటండి. వారి గురించి మాస్టర్ గారే స్పష్టం చేశారట. అందరి గురువు సర్వాంతర్యామి అయిన జగద్గురుడొక్కడే. నేను ఆయనను మాస్టర్ సివివి అను పేరుతో సంబోధించి నమస్కరించుచున్నాను. కానీ మీరెల్లరూ నావలనే మాస్టర్ సివివి గారికే నమస్కరింపనక్కరలేదు. నేను సివివి గారి నామము ఉచ్చరించి నమస్కారము చెప్పునప్పుడు మీలో ఎవరి గురువును వారు అంతర్యామిగా స్మరించి నమస్కరింపవచ్చును. నేను పరమగురువులెల్లరకు వారి వారికి సంబంధించిన సాధకుల వేడుకోళ్లను అందించి తిరిగి ఆయా పరమగురువుల సందేశములను వారి వారి అనుచరులకు అందించు పోస్టుమ్యాన్ను మాత్రమే. నాది తపాలా బంట్రోతు కర్తవ్యము. నేను ఎల్లరు పరమగురువులకును వారి అనుచరులకును నడుమ నిలిచి వర్తించు అనుసంధానమును. త్యాగాత్ శాంతిరనంతరం అని గీతలో Sreekrishna పన్నెండవ అధ్యాయమున ఉపదేశించెను. అనగా త్యాగము తర్వాత శాంతి లభించునని అర్థము కాదు, త్యాగము వలన అంతరము లేని శాంతి లభించును అని అర్థము. అసలైన త్యాగమేది? తన ద్వారమున నిర్వర్తింపబడుచున్న కర్తవ్యమునకు తోటివారిలోని అంతర్యామి యొక్క సేవకు తాను కర్తననియు, కావున తన నుండి సేవను స్వీకరించిన వారు తన సేవను గుర్తింపవలెననియు భావించుటను త్యాగము చేయుటయే. అయ్యా, నేను ఇంకోళ్ళకి సేవ చేస్తున్నాను, అందువల్ల వాళ్ళు నే సేవను గుర్తుపెట్టుకోవాలి. నేను సేవ చేయటానికి కర్తను, సేవ చే సేవ అనే దానికి నేను కర్తను అని భావించడాన్ని త్యాగం చేయాలటండి.
కర్తృత్వ భోక్తృత్వ త్యాగమే అసలైన త్యాగమని రామానుజుల వారు ఉపదేశించిరి. మొదటిది ఉన్నప్పుడు రెండవది ప్రతిఫలాపేక్ష లేక తప్పక కలుగును. మొదటిది విడిచిన రెండవది మన జోలికి రాదు. అప్పుడు మనముండు స్థితియే నిరంతర శాంతి. కొందరు గురువులు తమ శిష్యులకు క్రమశిక్షణము నేర్పుచున్నాము అను వ్యాజమున నలుగురిలో వారిని దులుపుట, వారిని బాధలకు గురిచేయుట, వారిపై పెత్తనము చెలాయించుట చేయుచుందురు. ఇది గురువులమని తమను తాము భ్రమించు వారిలోని అహంకారమునకు ప్రదర్శనమే కాని శిష్యులకు శిక్షణము కాదు. గురువుకు అనుచరులకు నడుమ ఉండవలసినది ఆత్మీయ ప్రేమ. గురువు యొక్క వాక్కు నుండి వెలువడు ఉపదేశము శ్రద్ధగల శిష్య సాధకుని హృదయ గర్భమున నిలిచి ఆతనిలో ఒక నూతన పురుషుని ఆవిష్కరించును. భారతీయులకు పాశ్చాత్యులకు కొన్ని విలక్షణములు కలవు. పాశ్చాత్యులకు శ్రద్ధ ఎక్కువ. ఒక పని చేపట్టినా అది పూర్తి అగు వరకు ఆగరు. నిత్య నియమిత కార్యోత్సాహశీలమే శ్రద్ధ. భారతీయులు భగవంతుని ఎడల పూర్తి విశ్వాసము కలవారో కాదో తెలియదు. కొందరు భగవంతునికి పూజాదులను ఆచరింతురు, కానీ జీవితమున భగవద్విశ్వాసము ప్రకటితము కాదు. జీవితమున ధనమునందు విశ్వాసము కలవారు. వీరు వెన్నెముక లేనివారు. పాశ్చాత్యులు అట్లు కాదు. దైవమునందు విశ్వాసము లేకున్నచో గట్టిగా ఉండదు, ఉన్నచో దృఢముగా ఉండును. అయితే పాశ్చాత్యులు భగవంతుని ప్రతిమూర్తిగా ఒక మహాత్ముడైన వ్యక్తికి శరణందుటకు ఇష్టపడరు. శరణందినచో వ్యక్తిత్వము కోల్పోయినట్లు సందేహింతురు. భారతీయులు ఈ విషయమున సందేహింపరు. ఏమి అయినను సద్గురుని వ్యక్తిగా కాక అంతర్యామి వెలుగుగా భావించి ఆ అడుగుజాడలలో నడిచినచో వ్యక్తిత్వము వికాసమందును. అంటే సద్గురువుని వ్యక్తిగా కాక అంతర్యామి వెలుగుగా భావించాలటండి.
ఆ అడుగుజాడలలో నడిచినచో వ్యక్తిత్వము వికాసమందును. వ్యక్తిత్వము వికాసమందును గాని కోల్పోవుట జరగదు. నది ఎండిపోవుట వంటిది వ్యక్తిత్వమును కోల్పోవుట. నది సాగరమున సంగమించుట వంటిది వ్యక్తిత్వ వికాసముతో కలుగు అంతర్యామిత్వము. ఇక్కడ గురువుకి శరణాగతి చెందటం వ్యక్తిత్వం కోల్పోవటం కదండి అంటారు, కానీ తప్పంటున్నారు. అది వ్యక్తిత్వం కోల్పోవటం కాదు, నది సాగరమున సంగమించుట వంటిది. నది వెళ్ళి సముద్రంలో కలుస్తుంది కదండి, అప్పుడు వ్యక్తిత్వం విస్తరించింది. అంటే వ్యక్తిత్వ వికాసముతో కలుగు అంతర్యామిత్వము అంటున్నారు. పాశ్చాత్యులకు ఆత్మగౌరవము ఎక్కువ. అంటే భారతీయులకు పాశ్చాత్యులకు ఉన్నటువంటి ఆ భేదం చెప్తూ ఉన్నారండి. పాశ్చాత్యులకు ఆత్మగౌరవం ఎక్కువ, శ్రమించి జీవనోపాధిని ఆర్జింతురు. భారతీయులు యాచక స్వభావము కలవారు. రొట్టెలు, పాలడబ్బాలు, స్కాలర్షిప్పులు ఇతర దేశములను అడుగుకొనుటకు సిద్ధపడుదురు. విదేశములలో వేదాంతము బోధించుకొందురు. భారతీయ విద్వాంసులు వారి నుండి ధనాదులను అపేక్షించుచున్నారు. మనము న్యూనతాభావము నుండి విముక్తులము కావలెను. తెల్లవారెవరైనా మన దేశమున అగుపడినచో వారి రంగుకు బానిసయగుటయో లేక విదేశీ గూఢచారి ఏమోనని శంకించుటయే కాని అతనిని కూడా తన వంటి మానవునిగా భారతీయుడు చూచుటలేదు. ప్రాచ్య పాశ్చాత్య దేశములలోని సల్లక్షణములు సమన్వయమునొంది విశ్వసౌభ్రాత్వము నెలకొనవలెను. ఎవరో వచ్చి మనలను ఉద్ధరింపవలయునను ఆ సోమరితనమును మనము విడువవలెను. వ్యక్తిగతమైన మంచితనము చాలదు. ఎవరి జోలికి పోకుండా పూజాదులు చేయుట చాలదు. ప్రక్కన ఇల్లు తగులబడుచున్నప్పుడు పట్టించుకొనకుండుట సంకుచితత్వము అగును. సమాహార చైతన్యము రూపొందవలయును. భారతీయులలో ఇదియే ప్రధాన లోపము. చెడ్డవారి కంటెను దేశము ఎడల ఉదాసీనుల మంచివారి వలన దేశమునకు ఎక్కువ హాని కలుగుచున్నది. భారతీయులు భారతీయుల వద్దనే లంచము స్వీకరింతురు. పాశ్చాత్య దేశీయులు తమ దేశము వారి వద్ద పుచ్చుకొనరు.
మాస్టర్ గారి ప్రవచనములలో ఆధ్యాత్మిక సాధనతో పాటు జాతీయత స్ఫూర్తి కొట్టవచ్చినట్లు కనపడుట గమనార్హము. వారు ఆధ్యాత్మిక సేవారంగములలోనికే పరిమితమైనట్లు కనపడుట పైకి మాత్రమే. భారతీయులలో జాతీయ చైతన్యమును అంతరంగమున తమ తపస్సుతో జాగృతము చేయుచున్నారనుటలో సంశయము లేదు. వారు పూర్తిగా ఆ రంగములో ప్రవేశించినచో నేతాజీ సుభాష్ చంద్రబోసు స్థాయిలోని నాయకులు అయ్యడివారు. కవితారంగమునకు పరిపూర్ణముగా అంకితమైనచో వ్యాసుడు, కాళిదాసు, పోతన అయ్యడివారు. అటు ఆధ్యాత్మికత పునాదిగా జాతీయత స్ఫూర్తి ఉద్దీపనము గావించుటలో గురుదేవులు స్వామి వివేకానందులకు ఎనయగువారు. భారతాత్మయే శ్రీవారి హృదయము. భారతాత్మ యొక్క ఆవేదనమే శ్రీవారి ఉద్ఘోషము. భారతీయ రక్షణ వ్యవస్థలో ముఖ్యుడిగా పనిచేయుచున్న వాళ్లలో కొందరు క్రొత్త రకము మద్యమును ఎరచూపినచో మన దేశ రక్షణ రహస్యములు శత్రుదేశములకు అందింప సిద్ధపడుతుడని మాస్టర్ గారి హృదయము ఆక్రోశించినది అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశములోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.